Hey guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. మన ప్రైమ్ లొకేషన్ లో మనకి లగ్జరియస్ plots అనేది సేల్ కి వచ్చాయి. ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒకసారి లొకేషన్ వైపు చూసుకుంటున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్ అండి. సో సరౌండింగ్స్ లో అయితే చాలా apartments, ఇండిపెండెంట్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో మనకి లగ్జరియస్ plots అనేటివి సేల్ కి వచ్చాయి. అంటే ఓన్లీ వన్ ఫ్లాట్ అనేది అవైలబుల్ లో ఉంది. సో ఇప్పుడు మనకి రోడ్ ఎదురుగా ఇంటి అంటే అపార్ట్మెంట్ ఎదురుగా చూసిన thirty feet road. అలాగే ఒకసారి ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. విత్ ఆల్ ఎమ్యూనిటీస్ చాలా బాగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అండ్ మనకి న్యూ బిల్డింగ్ అండి. అలాగే మనకి అపార్ట్మెంట్ ఎదురుగా thirty feet road అనేది వస్తుంది. సో ఓవరాల్ గా బిల్డింగ్ చూపిస్తున్నా చూడండి, అసలు ఎంత బాగుంది కదా. గ్రానైట్స్ తో గానీ మొత్తం మనకి శ్రీ రాఘవ నివాస్. అండ్ మనకి అపార్ట్మెంట్ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మంచిగా ఆర్చ్ ఇచ్చారు. ఆర్చ్ కి మనకి లైటింగ్స్ కూడా పెట్టారు. బయట అయితే మనకి గార్డెనింగ్ కి స్పేస్ మంచిగా చేసేసారు, గార్డెనింగ్ కూడా పెట్టారు. సో పార్కింగ్ ఏరియాలోకి వెళ్దాం. సో ఫైనల్ గా మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. సో లోపలికి రాగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటున్నట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే నాకైతే లెఫ్ట్ సైడ్ లో వాచ్మెన్ రూమ్ అనేది ఉంది. మీరు రాగానే మీకు రైట్ సైడ్ లో కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇక్కడ మనకి జనరేటర్ అండ్ ట్రాన్స్ఫార్మర్ కూడా ఇచ్చారు చూడండి. సో పార్కింగ్ ఏరియా అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అంటే ప్రతి మనకి ఫ్లాట్ కి పార్కింగ్ ఏరియా అనేది ఇచ్చారు. సో కార్ పార్కింగ్. అండ్ ఇక్కడ మనకి సెట్ బ్యాక్ చూసుకుంటే ఇక్కడ గార్డెనింగ్ ఇచ్చారు. అండ్ మెయిన్ ఇంకొకటి ఇది ఏంటంటే యాక్చువల్ గా ఏ అపార్ట్మెంట్ లో మనకి ఇట్లా అంటే షెడ్ వేసి ఇవ్వరు. సో మనకి ఇక్కడ బైక్ పార్కింగ్ కి కూడా మంచిగా షెడ్ అనేది ఇచ్చారు. అండ్ సెట్ బ్యాక్ లో మనకి వెనకాల చూసుకుంటున్నట్లయితే మనకి గార్డెనింగ్ మొత్తం ఇచ్చారండి. చాలా బాగుంది. సెట్ బ్యాక్ అంటే మనకి ఈవినింగ్ టైమ్ లో వాక్ చేసుకోవడానికి కూడా స్పేస్ అనేది ఉంది. సో పార్కింగ్ ఏరియా మొత్తం కవర్ చేసుకున్నట్టయితే చాలా యూనిట్స్ అనేటివి కవర్ అయినాయి. ఓన్లీ వన్ ఫ్లాట్ అనేది అవైలబుల్ లో ఉంది కాబట్టి ఇక్కడ పార్కింగ్ ఏరియా మొత్తం కవర్ ఫుల్ అయి ఉంది. ఇటు సైడ్ కూడా చూసుకున్నట్లయితే మనకి చుట్టుపక్కల మొత్తం సెట్ బ్యాక్ లో మొత్తం గార్డెనింగ్ చేశారు. అండ్ ఇక్కడ చూసినాక చాలా స్పేషియస్ గా ఉంది. మనకి ఈ అపార్ట్మెంట్ లో ఓన్లీ వన్ ఫ్లాట్ అనేది అవైలబుల్ లో ఉందండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీ రాఘవ నివాస్ ప్రతి flat number and owner number అనేది మెన్షన్ చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి గార్డెనింగ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకుంటే ప్రతి ఫ్లాట్ కి మనకి ఇక్కడ మీటర్ అంటే కరెంట్ బిల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ స్టేర్ కేస్, అలాగే దాని ఆపోజిట్ లోనే మనకి లిఫ్ట్. సో డీల్ చేసుకోకుండా మనం మన ఫ్లాట్ కి వెళ్ళి చూసుకుందాం. సో ఫైనల్ గా మనం ఫ్లాట్ దగ్గరికి రీచ్ అయ్యాము. అండ్ యాక్చువల్ గా ఏ అపార్ట్మెంట్ లో మనకి అంటే బయట బాల్కనీ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేసి ఇవ్వరు. వీలైతే మంచిగా ఫాల్ సీలింగ్ వర్క్ చేశారు. అలాగే లైటింగ్స్ కూడా పెట్టారు. అండ్ మనకి మంకీస్ రాకుండా కూడా అక్కడ చూసుకోండి, మనకి మంచిగా నెట్ అనేది ఇచ్చారు. Already one not two flat అనేది అంటే ఆల్మోస్ట్ ఒకటే ఫ్లాట్ ఉంది కాబట్టి అన్ని అయిపోయినాయండి. సో ఇక్కడ చూసుకోండి, మనం వన్ నాట్ వన్ ఫ్లాట్ దగ్గర ఉన్నాం. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా మంచి హైట్ లో పెట్టారండి డోర్. అండ్ క్వాలిటీ డోర్ అనేది యూజ్ చేశారు. అన్ని ప్రతిదీ హ్యాండిల్స్ కానీ ప్రతిదీ క్వాలిటీ యూజ్ చేశారు.
సో ఇప్పుడైతే మనం హాల్ ఏరియా కవర్ చేస్తున్నాం. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి. అలాగే ఇక్కడ టీవీ పాయింట్ చూసుకుంటున్నాం. ఇక్కడ మన టీవీ పాయింట్ వస్తుంది, అంటే sixty five inches T V point అండి. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ మనకి సోఫా పెట్టుకున్న, అంటే ఇక్కడ సోఫా ఉంది ఆల్రెడీ ఓనర్ వాళ్ళది. సో అయినా కూడా మనకి ఎంత స్పేషియస్ గా ఉంది కదా హాల్ ఏరియా. ఇక్కడ డైనింగ్ టేబుల్, అలాగే ఇక్కడ మనకి వాష్ బేసిన్. సో యాక్చువల్లీ ఈ వీడియో నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకటే యూనిట్ ఉందంటున్నాను కదా, నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి ఇది ఓనర్ ల్యాండ్ అండి. అండ్ ఇది ఓనర్ ఫ్లాట్. సో ఇక్కడ చూసుకుంటే ప్రతిదీ మనకి just ready to occupy, fall ceiling work మొత్తం మనకి మంచిగా చేశారు. ఈవెన్ ఫ్యాన్స్ కూడా ఉన్నాయి, లైటింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇది రెడీ టు ఆక్యుపై. సో దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి వీళ్ళు మనకి ఇంటీరియర్ పార్ట్ చేసి ఇస్తున్నారు, అంటే వార్డ్రోబ్స్ అన్ని పెట్టేస్తున్నారు. ఇది మనకి పూజా రూమ్. సో ఇక్కడ మనకి కావాలంటే ఒక వార్డ్రోబ్ చేసుకోవచ్చు. అండ్ మనకి బల్బ్ పాయింట్ ఇచ్చారు. సో ఇక్కడ కిచెన్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే మంచిగా మనకి వార్డ్రోబ్స్ అనేటివి చేసి ఇచ్చారు. ఇక్కడ సింక్ అండ్ ఇక్కడ మనకి వాటర్ ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ గా మంచిగా వార్డ్రోబ్స్ క్వాలిటీ పెట్టారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే వాళ్ళు ఈవెన్ ఇంకా కవర్స్ కూడా తీయలేదు. సో న్యూ ప్రాపర్టీ అంటే వాళ్ళు వేరే చోట షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్ చేస్తున్నారు. సో చాలా తక్కువ ప్రైస్ కే చేస్తున్నారండి. సో ఇక్కడ కిచెన్ ఏరియా నుంచి అటాచ్డ్ మనకి బాల్కనీ ఏరియా ఉంది. సో అది కవర్ చేద్దాం. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవడానికి ఉన్నాయండి. సో ఇక్కడ ట్యాప్ వర్క్ ఉంది. ఇక్కడ నుంచి మనకి సరౌండింగ్స్ లో లొకేషన్ ఉంది. అలాగే ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ కి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ కూడా మనకి వార్డ్రోబ్స్ అనేటివి చేసి ఇచ్చారు చూడండి. సో ఒకసారి డిలే చేసుకోకుండా బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. డీటెయిల్స్ కి చూసుకుంటున్నట్లయితే శ్రీ రాఘవ నివాస్ అండి, near to V V Nagar bus stand, Dilsukhnagar, back side of Panineer dental college, four hundred square at south facing అండి మనకి, అంటే మెయిన్ ఎంట్రన్స్. అలాగే ఫ్లాట్ చూసుకుంటే ఫేసింగ్ వచ్చి మనకి నార్త్. సో మనకి అపార్ట్మెంట్ అయితే థర్టీ ఫీట్ రోడ్ ఉంది. అలాగే మనకి టోటల్ గా ten units. So each floor లో two units, only one unit అనేది అవైలబుల్ గా ఉంది. టోటల్ గా ఫైవ్ ఫైవ్ ఫ్లోర్స్ అంటే జీ ప్లస్ ఫైవ్. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్ గా ఉంది. ఆల్రెడీ వార్డ్రోబ్స్ చేసేసారు, మనకి కబోర్డ్స్ అయిపోయింది, ఫాల్ సీలింగ్ వర్క్ అండ్ మనకి ఫ్యాన్ కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇది మనకు వచ్చి వాష్రూమ్ అండి. అండ్ ఇది మనకి బాల్కనీ ఏరియా. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ నుంచి అటాచ్డ్ బాల్కనీ ఏరియా ఇచ్చారు. వాష్ బేసిన్ కూడా పెట్టారు. అంటే మంకీస్ మనకి డిస్టర్బ్ చేయకుండా మంచిగా నెట్ కూడా పెట్టారు. సో దీంట్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ చూడండి, వాష్ బేసిన్ అండ్ మనకి western shower each and everything tap work అనేది అయింది. అయితే ఇక్కడ మనకి ప్రతి ఫ్లోర్ లో టూ యూనిట్స్ అనేది అవైలబుల్, జీ ప్లస్ ఫైవ్ అండి. సో దీని ఎస్ఎఫ్టీ వచ్చి మనకి twelve seventy five S F T, hundred percent vastu, twenty four by seven water facility. అలాగే మనకి డ్రింకింగ్ వాటర్ కూడా ఉంది. రేరా జిహెచ్ఎంసి అప్రూవల్ తో మనకి అపార్ట్మెంట్ అనేది ఉందండి. నైన్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండ్ దీంట్లో కూడా వార్డ్రోబ్స్ చేశారు, ఫాల్ సీలింగ్ వర్క్ చేశారు. ఇది కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి మనకి పెద్ద విండోస్ అనేటివి పెట్టారండి, క్వాలిటీ విండోస్. అలాగే స్లైడింగ్ టైప్ ఇచ్చారు. దాంట్లో కూడా మనకి మస్కిటో నెష్ అనేది కూడా ఇచ్చారు.
ఇంకా మనకి తెలిసినట్లయితే chaitanyapuri మెట్రో స్టేషన్ అయితే నియర్ బై లోనే ఉంది. ఇంకా dilsukhnagar అంటే మనకి తెలిసే కదా, schools, colleges, hospital, shopping malls అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో బ్యాక్ కెమెరా నుంచి ఒకసారి మొత్తం చూపిస్తున్నా, చాలా స్పేషియస్ గా ఉంది. ఒకసారి టెర్రస్ వెళ్ళి కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా మనకి కవర్ చేశారు. అలాగే డోర్ కూడా పెట్టేశారు. ఇది వాటర్ ట్యాంక్ అండి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది రూమ్ ఏంటి అని ఆలోచిస్తాను. యాక్చువల్ గా టెర్రస్ మీద ఎవరు రూమ్ కన్స్ట్రక్షన్ చేయరు కదా, కానీ వీళ్ళు మాత్రం పెట్టారు. సో ప్రతి ఫ్లాట్ ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఏమైనా మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ అందరు కలిసి మీటింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఈ రూమ్ అనేది పెట్టారండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది లిఫ్ట్ రూమ్. సో ఓవరాల్ గా మొత్తం లొకేషన్ చూసుకుంటే చాలా ప్రైమ్ లొకేషన్. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, dilsukhnagar అంటే చాలా ప్రైమ్ లొకేషన్ కదా. అంత మంచి లొకేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచి ఫ్లాట్ రావడం చాలా గ్రేట్. ప్రీమియం లగ్జరీ ఫ్లాట్ అండి, విత్ ఫర్నిచర్ చేసి మనకి ప్రాపర్టీ అనేది ఇస్తున్నారు. సో మనకి నియర్ బై లో టెంపుల్స్, స్కూల్స్, కాలేజెస్, ఇంకా షాపింగ్ మాల్స్ గురించి అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో ఫ్లాట్ రావడం గ్రేట్ కదా. చాలా మంది వీడియో చూస్తాం కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. అండ్ మిడిల్ లోనే మనకి కామెంట్ చేసిన ప్రైస్ ఎంత అని. సో వీడియో ఎండ్ వరకు చూస్తే మనకి ఎగ్జాక్ట్లీ డీటెయిల్స్ అని తెలుస్తుందండి. సో మీరు లైక్ చేయడం ద్వారా చాలా మందికి రీచ్ అవుతుంది. నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక లైక్ మాత్రమే. And direct owner number provide చేస్తున్నాం కాబట్టి మిడిల్ లో ఎటువంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఎవరు ఉండరు. డైరెక్ట్ మీరు ఓనర్ తో క్లయింట్ కనే డిస్కషన్ అనేది ఉంటుంది. సో గైస్, ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి ప్రాపర్టీ చూసుకున్నందుకు నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా. అండ్ దీని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకున్నట్లయితే మనకి seven thousand four hundred per S F T అంటున్నారు, Negotiable. సో ఓవరాల్ గా ప్రైస్ చూసుకుంటే మనకి నైన్టీ ఫైవ్ లాక్స్ వస్తుందండి విత్ ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. సో ఇంత ఫర్నిచర్ చేసి మనకి ఇంత మంచి లొకేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో ఇవ్వడం చాలా గ్రేట్. సో డైరెక్ట్ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా మనకి మా నెంబర్ కూడా ఉంది, మీరు మాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కావాలనుకున్న మన నెంబర్ ఉందండి. సో మీరు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా ఇంకోసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చి మనకి seven thousand four hundred per S F T, negotiable, including amenities. Thank you.